కలిసిన C3C దీంట్లో కొత్త ప్రోడక్ట్ కొత్తగా లాంచ్ చేశాం సార్.
మొన్న కలిసావు కదా నువ్వు?
ఇండియాలో ఫస్ట్ టైం కోకోనట్ నీరా, మొన్న మీరు 2019లో ఇచ్చిన జీవో ఇప్పుడే ట్యాపింగ్ జరిగింది సార్.
3 సీలు.
ఫస్ట్
అది మీ లాస్ట్ టెన్యూర్లో సార్, ఇది మనం ఎక్సైజ్ యాక్ట్లో అమెండ్మెంట్ చేశాం.
ఓకే.
కోకోనట్ నీరా ట్యాప్ చేశాము. నేను మీకు టాడీ గురించి కూడా చెప్పాను. దాంట్లో ఫస్ట్ స్టేజ్ కంప్లీట్ అయింది సార్. మీరు టేస్ట్ చూడగలరు.
ఇప్పుడు ఎంత ఇది టేస్ట్ ఎంతవరకు acceptable?
టేస్ట్ చాలా బాగుంటుంది sir, Acceptable sir. Energy drink లా దింపుతున్నాం దీన్ని. ఒకప్పుడు గ్లూకోజ్ తాగేవాళ్ళం కదా వాటర్లో ఎండబడి వస్తే, ఇప్పుడు ఇది తాగొచ్చు. దీంతో డైరెక్ట్ బెనిఫిట్ ఇప్పుడు ఒక చెట్టు టెస్ట్ చేయండి.
మీరు ఇది హెల్త్లో కూడా టెస్ట్ చేయండి.
ఎస్,
ఆల్ ఇవన్నీ చేసి టెస్ట్ చేసిన తర్వాత will promote.
Yes sir.
ముందు చేయండి.
కమింగ్ టు రైతు ఇన్కమ్ సార్, ఇప్పుడు యావరేజ్ చెట్టు 1200 నడుస్తుంది సార్. నీరా చెట్టు ఇన్కమ్ లీజ్ సంవత్సరానికి డైరెక్ట్ ఆన్ రికార్డ్ మేము 2200 ఇచ్చి తీసుకుంటున్నాం సార్ చెట్టుకి. లిటరలీ డబుల్ అవుతుంది దీంతో అయితే. ఈ ప్రొడక్ట్స్ అన్ని maximum
అప్పుడు ఎంత దీని ఈ ప్రోడక్ట్స్ అన్నీ వస్తే
sir.
for plant as on today what is income?
Yes sir, 1000 is average sir. ఇప్పుడు 1000 to 1200 ఈ సంవత్సరం పెరిగి 1200కి వచ్చింది. But coming back to 1000. ఇవన్నీ ఇంత డీటెయిల్గా చేయడం వల్ల నేను హార్డ్లీ 1300 1400 తీసుకురాగలిగాను. బట్ ఇది ఒక్కటే 2300 దాకా పొటెన్షియల్ ఉంది సార్.
మొత్తం కలిసి అప్పుడు నీకు 2000 రూపాయలు ఫర్
కన్ఫర్మ్గా మేము కంపెనీ తరఫు నుంచి మేమే ఇచ్చి తీసుకుంటాం చెట్టు lease.
నువ్వు Scaling చేయి, ఇవన్నీ ఇంకా R&D చేయి, మాట్లాడదాం.
Yes sir, yes sir, thank you sir.
మిల్లెట్స్లో ఇప్పుడు బాగా ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది సార్. ఇది జంగారెడ్డిగూడెంలో వాళ్ళు గని పేరుతో చేస్తున్నారు. మంచి డిమాండ్ ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నారు.
ఇక్కడ మీరు చేసినప్పుడు సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కూడా పెట్టగలుగుతారా?
ఉన్నాయి సార్.
అది పెడితే దానికి ఇంకా వాల్యూ అడిషన్ వస్తుంది ఫార్మర్ హిస్టరీ నుంచి. అది ఒకసారి ప్రమోట్ చేయండి.
ఇది ఇట్లాగా మొత్తం FSSL వేసాం సార్. IMR logo ఇట్లా ప్లాన్ చేసాం సార్. కస్టమర్కి ఏమో
క్వాలిటీ సర్టిఫికేషన్ ఉంది సీఎం గారు traceability.
అవన్నీ నేనేంటే Certification quality మీద, మీ క్వాలిటీ మీద ఇస్తున్నారు.
okay ఓకే.
నేనేమంటే దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అది చేయాలి.
ట్రేసబిలిటీ ఉన్నా సార్ చేసి
మళ్ళీ ట్రేసబిలిటీ, ఏ ఫార్మర్ ఏంటని అన్నీ కూడా QR కోడ్లో వస్తే ఈజీ అయిపోతుంది.
ఇది సార్, ఇది multi
సార్, this మన అనకాపల్లి sir.
This is RARS sir,
Millet atta sir. ఇది పూరి, చపాతి, దోశ సార్. ఇందులో పనసగింజ పౌడర్ కలుపుతాం సార్.
మల్టీమిల్లెట్
మిల్లెట్స్ అన్నీ కలుపుతాం సార్. ఈ విధంగా తీసుకుంటాం.
ఇది కంటిన్యూగా రీసెర్చ్ చేయండి. That
continue.
Sir, this is Anakapalli sir.
is very good thing.
మన
RARS, Regional Agriculture Research Centre.
Handloom jaggery, that is very good.
Anakapalli sir.
ఈ విధంగా.
This is మన జాగరీ చాక్లెట్స్ అని sir.
So December sir, here one incubation center will get operational.
This is December Minister of Food Processing Industries మనం చేస్తున్నాం సార్.
అంటే ఎర్లియర్ మన టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్.
ఇప్పుడు ఇది కూడా వీళ్ళు CCC
Sir sir
jaggery కూడా అనకాపల్లి, అది కూడా ఇంటిగ్రేట్ చేయండి.
అంటే ఏం చేస్తామంటే ఇప్పుడు నీరా అన్నారు కదా సార్, నీరా ఒకవేళ నాకు సేల్ అవ్వలేదు అనుకోండి, బాయిల్ చేస్తే కోకోనట్ షుగర్ వస్తుంది.
ఇది కోకోనట్ షుగర్
మేము ఈ చాక్లెట్లో కోకోనట్ చాక్లెట్లో ఎట్లా పోతుందంటే మేము షుగర్ తీసేసి కోకోనట్ షుగర్ పెట్టాము.
అది ఏది బెటర్గా ఉంటుందో కూడా వర్కౌట్.
అది డిఫరెన్స్.
Okay sir.
Yes.
ఇలా మన అన్ని value products sir, jowar jaggery biscuits sir, ragi muffin sir, అలాగే చేసి patent sir, 10 patent sir we are taking sir.
They have got half a dozen patents, sir. All these six products now we want to commercialize.
Ramakrishna 3 F oil product.
ఇప్పుడే చేశారు.
ఇవ్వండి వీళ్ళకు.
Yes, thank you sir.
తినమని కాదు, టేస్ట్ చేయమను.
Thank you sir.
Right sir, నమస్తే sir.
Good morning sir. So these are the four hybrid తయారు చేసాం సార్. 2017లో ఆల్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసాం సార్. రెడీ. ఈ రెండు కూడా కోప్రాకి, టెండర్ నట్కి సార్. ఇది ఎక్స్క్లూజివ్గా oil content sir. These are both for tender nut sir. రైతులు టెండర్ నట్కి ఎక్కువ డిమాండ్ ఉంది సార్. టెండర్ నట్ కావాలంటే ఈ వెరైటీస్ ఇస్తున్నాం సార్. ఇంకొక మంచి న్యూస్ ఏంటంటే సార్, అనంతపూర్ నాన్ ట్రెడిషనల్ ఏరియాస్లో కూడా కోకోనట్ బాగా పికప్ అయింది sir. Now we are supplying plant material there. అక్కడ కూడా nucleus seed gardens establish చేస్తాం.
What is the yield there?
Compare to coastal districts, it's coming to one third sir. ఇక్కడ 100 నట్స్ వస్తే అక్కడ 75 నట్స్ వస్తాయి సార్. బట్ కాస్ట్ వైజ్ చూసుకుంటే it is more economical there sir. Transport cost చాలా వరకు తగ్గుతుంది. అండ్ ఎకనామికల్లీ టెండర్ నట్కి బాగా demand, local demand బట్టి sir.
Local demand
So these are the non chemical insecticide usage sir, bio pest, bio agents sir. Large స్కేల్లో ours is the largest bio control lab in public sector in India. So ఇవి ఇచ్చేస్తే, ఇవన్నీ కూడా యూస్ చేస్తే sir, there is no need to use any chemical insecticides. We are emphasizing on insecticide free usage.
ఎంతవరకు మీరు Arctic ఏది?
Yeah, this is for coconut sir, coconut and oil.
Which organisation?
The horticulture university sir.
Article ఎంతవరకు మీరు చేసింది ఉపయోగపడుతుందో ఓవరాల్గా ఒకసారి అనలైజ్ చేయండి. స్కేలింగ్ కూడా ఎంతవరకు చేశారు? ఓకే,
Yes.
Sir నమస్తే సార్.
ఏంటా
సార్, మీ నాయకత్వంలో చరిత్రాత్మకమైన మార్పు వస్తుంది సార్. భూసార పరీక్షల్లో కొత్త technology తీసుకొచ్చాం,
So this is that LD మన dry chemistry sir.
dry కెమిస్ట్రీకి వచ్చారా?
Dry chemistry sir. మొత్తం ఇండియాలో ఫస్ట్ టైం సార్ మనం.
So ఇప్పుడు రెండు జిల్లాలకి రెడీగా ఉంది సార్. రెండు జిల్లాలకి పూర్తయింది సార్, రెడీగా ఉంది.
డ్రై కెమిస్ట్రీలో how you are doing now?
Sir, మనం 14,000 శాంపిల్స్ కలెక్ట్ చేసాం sir to represent the entire state. అందులో 6,000 అనాలిసిస్ అయిపోయి నాలుగు సైట్లకి we are ready to give advisories to the farmers.
Once in ఈ శాంపుల్స్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులకు ఒకసారి తీయాలి?
మనం అసలు శాంపుల్స్ ఒక్కసారే తీసిన తర్వాత సార్ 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 చేస్తున్నాం సార్.
కాదు, నేను అడిగి రేపు సెటిలైట్ డేటా వస్తే రెండు ఇంటిగ్రేట్ చేస్తే అప్పుడు how frequently you can give?
ఇది once a year is enough sir to give the soil test results. మన దగ్గర 200,000 లైబ్రరీ ఉంటుంది సార్, స్పెక్ట్రల్ లైబ్రరీ.
ఆ తర్వాత సో స్పెక్ట్రల్ లైబ్రరీ అయిన తర్వాత whenever the satellite captures that, we'll get real time results వస్తాయి సార్.
ఆ తర్వాత ఓన్లీ results direct.
ఇది బేసిక్ డేటా ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు టూ డిస్ట్రిక్ట్స్కి అయింది సార్. 14,000 శాంపుల్స్లో 6,000కి అనలైజ్ అయిపోయింది.
ఇప్పుడు మనం మంత్లీ తీసుకునే దాన్ని దీన్ని ఇంటిగ్రేట్ చేసి ఎంతవరకు మీకు
ఎస్,
రెండు మ్యాచ్ అవుతున్నాయి
పర్ఫెక్షన్
సో బై
లేదు.
వస్తుంది?
ఈ సెప్టెంబర్కి రెండు జిల్లాలకు చూపిస్తాం sir. Nellore and Prakasam is ready sir.
ఎప్పటికి? Next year September.
ఈ ఈ సెప్టెంబర్, సారీ, ఫిబ్రవరికి సార్.
ఫిబ్రవరికి సార్.
ఫిబ్రవరికి 2 జిల్లాలు
ఫిబ్రవరి కల్లా 2 లొకేషన్స్ టెస్టింగ్ అయిపోతుంది సార్.
మొత్తం ఎప్పటికి అవుతాయి?
సెప్టెంబర్.
మొత్తం సెప్టెంబర్ కల్లా మొత్తం స్టేట్ అంతా అయిపోతుంది sir.
You work it out. Meanwhile ఏం చేయాలి చెప్తాను.
సార్
సో దానికి సార్ ఇప్పుడు
అదే మాదిరిగా మీకు డేటా సెటిలైట్ ఎవ్రీ మంత్ వస్తుంది.
కరెక్ట్ సార్,
ఈ రెండు జిల్లాలు వస్తానే దాన్ని కంపేర్ చేస్తా ఉండు.
చూపించి సార్, ఇప్పుడు వెట్ కెమిస్ట్రీలో ఆపరేషనల్ కాస్ట్ 2300 సార్.
సార్ చేస్తాం సార్, చేస్తాం sir.
ఈ ఒక్కసారే మనం 2300 అనేది ఎవ్రీ శాంపుల్కి అంత కాస్ట్ అవుతుంది. ఇక్కడ మనం only first one time 50 per sample ఖర్చు చేస్తాం sir. After that it is all once the remote sensing తోటే జరుగుతుంది
Remote sensing based
50 రూపీస్ అవుతుంది
అంతే sir.
అంతే సార్, అంతే sir.
One time, one time.
one time.
So huge it's
How many samples you are taking?
14,000 for our state sir. 14,000 samples to represent all our state is enough,
14,000 samples is enough.
is enough, yes.
is enough sir. We are actually almost 100 square కిలోమీటర్స్కి ఒక శాంపుల్ తీశారు sir globally 30 countries. But we increased the number of samples 8,000 14,000 చేసాం, so that we get better data.
You get it done. ఒక ఐడియా వస్తుంది.
Sir, raised bed model sir.
Yes sir, thank you
ఏదమ్మా?
Raised bed model sir.
అంటే ఇప్పుడు ప్యాడీలో సార్ మనం
Endowity model sir. నార్మల్గా అయితే మనం వరిలో నీటి అంతా ముంచేసి పెడతాం సార్. దానిలో మీథేన్ ఎమిషన్స్ కూడా ఉంటాయి సార్. అలా కాకుండా మనం రైస్డ్ బెడ్ వేసి దానిలో 25 by 25 స్పేసింగ్తో చేసుకొని అక్కడ ఇంటర్ క్రాప్స్ మనం వేసుకుంటున్నాం సార్. ఇంటర్ క్రాప్స్ నుంచి PMDSతో స్టార్ట్ చేసిన ఫార్మర్ నేచురల్ ఫార్మింగ్లో గుల్లబారటంతో దాని యొక్క సారత్వం పెరిగి తర్వాత చాలా కషన్ టైప్లో ఉంటుంది సార్ సాయిల్. అలానే ఇక్కడ మనం ఇంటర్ క్రాప్స్లో కూడా లీఫీ వెజిటబుల్స్ ఇనిషియల్ 75 డేస్లో they can get the income sir. తర్వాత నుంచి టెలరింగ్స్ పెరిగి దాని నుంచి రాబడి అనేది పెరుగుతూ
sir. ఈయన
సార్
ఉంటుంది సార్.
ఫార్మర్ సార్,
ఇక్కడ
ఇది drum seeder model sir, apiary
who practice
మీరు చేసావా ఫార్మరా?
model sir. ఇది ఎల్ షేప్ బాగా సార్.
నువ్వు
ఈయన ఫార్మర్.
ఫార్మర్స్.
చేసావా?
చేసాను సార్.
ఎన్ని ఎకరాలు చేసావు?
ఎకరం సార్ ఇది ప్యాడీ.
ఎకరా చేసావు.
ఎకరం చేశాను సార్.
ఇప్పుడేంటి నువ్వు దాన్ని ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
సార్ నేను నేచురల్ ఫార్మింగ్ అయితే 2020 నుంచి చేస్తాను సార్. ఇది అయితే కనుక 2 ఇయర్స్ నుంచి చేస్తాను సార్.
2 ఇయర్స్లో నీ అనుభవం ఏంటి?
సార్ ఇది ఖర్చు బాగా తగ్గింది సార్.
ఎంత తగ్గింది?
దిగుబడి ఖర్చు నాకైతే 15,000 తగ్గింది సార్.
దిగుబడి ఎంత పెరిగింది? ఆదాయం ఎంత వచ్చింది? ఎంత ఆదాయం పెరిగింది?
ఆదాయం అయితే కనుక 20,000 పెరిగింది సార్. ఓన్లీ అలాగే ఎల్ షేప్ బండ్స్ పెట్టుకుని మనం దాని మీద ఎల్ షేప్ కూరగాయలు అన్ని జాతులు పెట్టుకుంటే కనుక కూరగాయ మొక్కలు పెట్టుకుంటే ఓన్లీ దాని మీద 40,000 ఇన్కమ్ లాగానండి. అది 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 సెపరేట్ ఇన్కమ్ సార్. ఇది నాకు ప్యాడీలో మాత్రం నాకు 15,000 ఆదాయ ఖర్చు బాగా తగ్గింది సార్.
ఓకే, అప్పుడు నీకు ఇది బెటర్ అనిపిస్తా ఉంది.
ఇది బాగా బెటర్ సార్. అది డ్రమ్ సెట్ సార్, ఆ ముందు డ్రమ్ సెట్ ఆ విధంగా వేసుకున్నాను sir.
As on today Vijay Kumar కూడా how many models they have prepared different పీపుల్ని, what is the optimum income they are getting, this మోడల్స్ని how to replicate, how to scale.
yes sir, yes, okay.